మన్మోహన్ సింగ్ మృతికి విశాఖ ycp నేతలు సంతాపం తెలిపారు. విశాఖ ycp కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బొత్స సత్యనారాయణ, బొత్స ఝాన్సీ, గుడివాడ అమర్నాథ్ దేశం గొప్ప నేతను కోల్పోయిందని, అన్ని రంగాల్లో దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించారని, పనికి ఆహార పథకాన్ని తీసుకువచ్చి పేదల కడుపు నింపారని బొత్స సత్యనారాయణ అన్నారు.
విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకురావడానికి ప్రధాన కారణమైంది. దేశంలో ఇప్పటిదాకా జెనీవాలో కానీ మరెక్కడైనా ప్రపంచ ఆర్థిక వ్యవస్థల సదస్సులో ఒక సభ్యుడిగా ఉండటం అనేది ఒకే ఒక వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. దేశంలో అనేక రకాలైనటువంటి ఆర్థిక సంస్కరణలో ఆయన భాగస్వామి అయ్యాడు. ఢిల్లీ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో ప్రొఫెసర్గా పనిచేస్తూ ఆయన ఈ దేశంలో ఉన్నటువంటి ఆర్థిక సంబంధమైనటువంటి సంబంధాలలో అనేక రకమైనటువంటి కీలక సంస్కరణలు చేసినటువంటి గొప్ప మనిషి ఆయన. యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ చైర్మన్గా, రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా అనేక రకాలైనటువంటి పొజిషన్స్లో ఉండి దేశంలో ఎకనామిక్గా ముందుకు వెళ్ళాలంటే విప్లవాత్మకమైనటువంటి సంస్కరణలు రావాలి అని ప్రధాన ధ్యేయంతో ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ దేశంలో అణు ఒప్పందం జరిగింది. దాన్ని లెఫ్టిస్టులు చాలా తీవ్రంగా వ్యతిరేకించారు. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో ఎక్కడైతే దానివల్ల దేశంలో ఉన్నటువంటి సంస్కరణలో అనేకమైనటువంటి మార్పులు వచ్చినాయో ఆ తర్వాత లెఫ్టిస్టులే ఆయన కొనియాడేటటువంటి పరిస్థితి ఉంది. ఒక్క ఎగ్జాంపుల్ చెప్తాను నేను. 1991లో జరిగినటువంటి సంస్కరణలు ప్రారంభమయ్యి 2004లో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బహుశా భారతదేశంలోనే మొట్టమొదటిసారి రైతు
ఫైనాన్స్ మినిస్టర్గా ఆయన తీసుకున్న సంస్కరణలు లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్. అంటే మన ఎకానమీ ఎంతవరకు బయటికి ఎవరితోనూ ఇంటిగ్రేట్ అయ్యలేదు. ఫస్ట్ టైం ఇండియాను ఓపెన్ చేసి గ్లోబల్ పవర్గా చేసిన ఘనత మాత్రం ఆయన దక్కుతుంది. 91 తర్వాత కూడా ప్రైమ్ మినిస్టర్గా నరేగా అంటే ఇప్పుడు National Rural Employment Guarantee Scheme అని పెట్టాం, అదొకటి. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఇదొకటి. స్టాక్ ఎక్స్చేంజ్లో ఎంఎన్సీలు మల్టీనేషనల్ కంపెనీస్ వస్తున్నాయి కాబట్టి దేశం అంతా మల్టీనేషనల్ కంపెనీస్లు ఫ్లడ్ అయిపోతే మన లోకల్ కంపెనీస్ దెబ్బతింటాయని చెప్పి సెబీని కూడా మార్చి, సెబీ రూల్స్ కూడా మార్చి చాలా ముందు చూపుగా చేసిన మన ఇండియాలో నెంబర్ 1 ఎకనామిక్ రిఫార్మ్స్లో చెప్పాలంటే అది డాక్టర్ సర్దార్ మన్మోహన్ సింగ్ గారు. అటువంటి ఆయన.
మన్మోహన్ 1991లో జెనీవాలో జరిగినటువంటి ప్రపంచ ఆర్థికవేత్తల సదస్సులో ఒక సభ్యుడిగా ఆయన పాల్గొనడం అనేది భారతదేశ ఆర్థిక వ్యవస్థలో.